MELYNA SEEDS రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మన జన్నారం గ్రామం, ఏన్కూరు మండలం, ఖమ్మం జిల్లాలో ఉన్నాము. మాలోత్ నంద్యా గారు బాదామి డబల్ ఫోర్ నైన్ అనే వెరైటీని వారి తోటలో విత్తుకోవడం జరిగింది. విత్తనం గురించి రైతు మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. మాలోత్ నంది అండి.
మాలోత్ నంద్యా గారు. ఏ వెరైటీ నాటుకున్నారండి? MELYNA SEEDS వారి బాదామి డబల్ ఫోర్ నైన్ వెరైటీని నాటుకున్నారు.
అవునండి.
మీరు విత్తుకున్న కాడి నుంచి ఎట్లా ఉందండి జర్మినేషన్? మొలక శాతం కానీ ఎట్లా వచ్చింది?
మొక్క మలిచింది బాగానే, ఎత్తి వేసాను, ఎత్తి వేసినా బాగానే మలిచింది, చెట్టు బాగానే పెరిగింది. రెండుసార్లు మందు వేసినాను, కాపు బాగానే వస్తుంది. రోజుకి ఒక అరవై డెబ్బై కాయలు అమ్ముతున్నాను మామూలుగా. కొట్టోళ్ళు కూడా బాగానే పోతున్నా, పర్లేదండి.
కాయ సైజు కానీ షేప్ కానీ ఎట్లా ఉందండి?
కొనేటోళ్ళు కూడా బాగుందని తీసుకున్నారండి కాపు.
తీసుకుంటున్నారు. కాయ కలర్ ఎట్లా ఉందండి?
కాళ్ళకు బాగానే ఉంది, కాళ్ళ చూసేవాళ్ళు కూడా బాగుంది, కాయ బాగుందని ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి తీసుకొని పోతున్నారు.
మంచిగా ఉందంటారు.
అవునండి.
రైతు వేసుకోదగ్గ విత్తనమే అంటారా
నాకు మాకు ఇప్పేయండి మాకు ఇప్పేయండి అంటున్నారండి, అడుగు అడుగుతున్నారు.
అని అడుగుతున్నారు రైతులు, అడుగుతున్నారు. గణప ఎట్లుందండి? దగ్గర దగ్గర చూ
దగ్గర దగ్గర కాపు చూడండి, బాగానే ఉంది చూడండి, ఆపడుతూనే ఉంది.
చూడండి రైతులారా, కాయ కూడా గనుపు దగ్గర దగ్గర కనిపిస్తుంది. ఎంత దగ్గర ఉందంటే చూడండి. కాయ కలర్ కానీ షేప్ కానీ ఎంత బాగుందో చూడండి. లేత లేత మంచి కలర్లో ఉంది.
అవునండి.
మీరు ఎంత విస్తీర్ణంలో వేసారండి ఇది?
ఒక ప్యాకెట్ వేసిన మొత్తం ఒక్క అటు కూడా పది కొంట వేసిన ఇంకా ఇంకా
ఒక ప్యాకెట్లో వేసారన్నమాట. రోజుకి ఎన్ని కాయలు కట్ చేస్తున్నారు?
వంద కాయల నుంచి నూట యాభై కాయల దాకా వస్తున్నాయండి
రోజుకు వంద నుంచి నూట యాభైకి వస్తున్నారు.
రోజు మార్కెట్.
అంటే బయట మార్కెట్లో వేస్తూ మీరు సొంతంగా అమ్ముకుంటున్నారు.
మరి అమ్ము అమ్ముకుంటున్నా,
ఓకే, మీకు ఎట్లా అనిపించిందండి విత్తనం?
పర్లేదండి. రోజు మాకు ఈ కాయలు సొరకాయ వేసుకుంటే బాగా, పందిరి అంతా సొరకాయ వేసుకుంటే బాగా అనిపిస్తుందండి వాసన.
మంచిగా అనిపించింది.
అవునండి.
కాయ సైజ్ కానీ షేప్ కానీ
కాయలు బాగానే ఉంది, ప్రతి ఒక్కళ్ళు కూడా బాగుంది. కాయ కొద్దిగా సన్నంగా ఉంది, మంచిగా ఉంది కాయలు. కా కావాలి మాకు, కావాలి మాకు మా కోట్ కాయ పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు అమ్ముతున్నాండి కాయ.
మార్కెట్లో ఎట్లా పో రేట్ ఎట్లా పోతుందండి?
పదిహేను పదిహేను అట్లా కా కేజీ కే కేజీ లెక్క అమ్మట్లేదు కాయ, పదిహేను రూపాయలు పది రూపాయలు అట్లా రోజుకి వీటి మీద మామూలుగా సింపుల్ వేసుకున్నా కానీ ఐదు వందలు ఆరు వందలు ఇటు ఇటు పోవట్లేదు సింపుల్గా.
కాయ అయితే పదిహేను ఇరవై రూపాయలు. అంటే వేరే వెరైటీకి మన వెరైటీకి ఎట్లా అనిపిస్తుంది? ఎటు పోవట్లేదంట.
కొద్దిగా వేసుకుని కాబట్టి మధ్య మరి అంటే ఒక ప్యాకెట్లో సగం ఎలకలు తిన్నాయి, ఇంకా ఎలకలు తినకపోతే బాగానే ఉండే, మొత్తం వెళ్తే అసలు బాగున్నది, పని బాగేది.
మీరు వేసుకుంది ఒకటే ఒకటే ప్యాకెట్, సగం వెనకాల బాగా ఉన్నది.
కాకపోతే కొద్దిగా అటు అటు పెట్టిన ఒక పది పది కుంటలో అది అది బాగుంది ఇంకా అటు
మీరు వేసుకుంది వేసుకుంది ఒకటే ప్యాకెట్ అయినా కానీ లాభం మాత్రం చాలా వస్తుందని చెప్తారు.
అంతే.
బాగుందంటారు విత్తనం?
రెండు ప్యాకెట్ కనుక వేసుకుంటే రోజుకి రెండేళ్ళు మూడు ఇటు పోవు మామూలుగా. మేము ఈ హోటల్లో కూడా పంపుతున్నాం, హోటల్లో కూడా హోటల్ కూడా పంపాం, ఎందుకూరు వైరా.
హోటల్ వాళ్ళకు కూడా సప్లై చేస్తారు. ఓకే, MELYNA SEEDSకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు కంపెనీ వాళ్ళకి?
మీకు చెప్పేదే ఉంది, మాకు మాకు కావాలి మాకు కావాలంటున్నారు రైతులు కూడా. మాకు ఇప్పి మాకు ఇప్పుడు ఎక్కడ ఎవరు ఇచ్చారంటే మరి ఎవరో ఒక రైతు మేము అమ్ముకుంటుంటే ఒక అబ్బాయి వచ్చి ఇచ్చిండండి ఆ ప్యాకెట్లు వేసుకుంటున్నాం అది.
ఓకే, నా నెంబర్ మీకు ఇస్తాను, వాళ్ళకి ఇవ్వండి. విజిటింగ్ కార్డులు ఇస్తాను నేను, మీరు వాళ్ళకి ఇవ్వండి.
సరే అండి. మీరే మరి నెంబర్ ఇచ్చింది మాకు.
అదే సరే అండి. MELYNA SEEDS రైతు సోదరులకు ధన్యవాదాలు.